అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వాగులో చేపలు పట్టేదానికి వెళ్తే అక్కడ పాములు తప్ప వేరే ఏమీ పడేటట్టు ఏం కనిపించట్లేదు. ఇది ఒక నీళ్ళ పాము లాగా ఉంది. ఈరోజు దీంతో మూడో పాము ఈ వలలో పడ్డం. వేరే కూడా పడుతున్నాయి, జిలేబీలు, వాటికి సంబంధించిన ఉలసలు, ఇకపోతే పక్కి పిల్లలు, ఇకపోతే వాలగలు, ఇకపోతే క్యాట్ ఫిష్లు, బేడ్స్లు, ఉలసలు, ఇవి ఎక్కువగా ఈ ఏరులో పడుతుంటాయి. కాకపోతే ఈరోజు మాకు కొంచెం స్పెషల్ లాగా ఉంది, ఎక్కువగా పాములు పడుతున్నాయి. దీన్ని అప్పటికీ చంపకుండా వదిలేద్దామని చూసాం, కానీ అవతల మనిషి తొందరపడి కొట్టేశాడు. ఇసురు వలతో వేసినా ఏం పెద్దగా ఏం పడేటట్టే లేదు ఇక్కడ. నా ఛానల్ మీరు ఏమైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే దయచేసి ఒక లైక్ చేసి, కుదిరితే ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొంచెం సపోర్ట్గా ఉంటుంది. తప్పకుండా సపోర్ట్ చేస్తారని భావిస్తున్నాను. Thank you అందరికీ.